వర్షాలు పడలేదు, వ్యవసాయ సీజన్ ప్రారంభం కాలేదు, నారుమడులు పోయలేదు. కానీ జూన్ నాటికే రాష్ట్రంలో ముప్పై రెండు శాతం ఎరువులు అమ్మేశారు. జులై నాటికే యాభై శాతానికి మించి యూరియా దుకాణాల నుంచి వెళ్లిపోయింది. అంటే పంటలు వేయకముందే రాష్ట్రంలో యూరియా పక్కదారి పట్టింది. రైతులు తీసుకోకముందే దారి మళ్లింది. ఆ యూరియా అంతా ఎవరు కొన్నారు, ఎవరికి చేరిందన్నది ప్రశ్నార్థకంగా మారింది.
రాష్ట్రంలో జూన్ ఆఖరుకు ఖరీఫ్ గాడిన పడలేదు. గోదావరి, కృష్ణా డెల్టాల్లో అప్పటికీ వరి నాట్లు మొదలు కాలేదు. కానీ ఖరీఫ్ అవసరాలకు కేటాయించిన ఆరు లక్షల ఇరవై రెండు వేల టన్నుల యూరియాలో ముప్పై రెండు శాతం అంటే రెండు లక్షల టన్నుల యూరియా అమ్మేశారు. జూలై ఆఖరుకు చూస్తే రాష్ట్రంలో పన్నెండు జిల్లాల్లో వర్షాభావ పరిస్థితులు ఉన్నాయి. అప్పటికీ ఖరీఫ్ సాధారణ విస్తీర్ణంలో పంటల సాగు నలభై మూడు శాతం మాత్రమే. కానీ యూరియా అమ్మకాలేమో మూడున్నర లక్షల టన్నులకు చేరాయి. అంటే ఖరీఫ్ కేటాయింపుల్లో జూన్, జూలై నాటికే యాభై ఆరు శాతం దారి మళ్లించేశారు. ఎరువుల లెక్కలు పరిశీలిస్తే సాగుకు ముందే అంటే ఏప్రిల్ నుంచి జూలై మధ్య యూరియా పక్కదారి పట్టిందని స్పష్టమవుతోంది. మిక్సింగ్ ప్లాంట్లు పారిశ్రామిక అవసరాల కోసం ముందే తరలించారని తెలుస్తోంది. తీరా రైతులకు అవసరమయ్యేసరికి కొరత మొదలైంది. ఇదే సమయంలో కేంద్రం నుంచి సరఫరా తగ్గింది. రామగుండం ప్లాంట్ నుంచి సరఫరా నిలిచింది. వీటన్నింటి ఫలితంగా బస్తా యూరియా కోసం బారులు తీరి నిలబడాల్సి వస్తోంది. ఉమ్మడి కృష్ణా జిల్లాలో కొన్ని వ్యవసాయ సహకార పరపతి సంఘాలకు ఇరవై రోజులుగా ఎరువుల సరఫరా కాలేదు. దుకాణాల్లోనూ లేవు. ఉమ్మడి గుంటూరు, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో మిరప, పత్తి, పొగాకు, ఇతర మెట్ట పంటల సాగు తగ్గడంతో ఎరువుల డిమాండ్ తగ్గింది. లేదంటే పరిస్థితి మరింత తీవ్రంగా ఉండేది. బుధవారానికి రాష్ట్రంలో యూరియా అమ్మకాలు గతేడాది కంటే తొంభై ఏడు వేల టన్నులు అధికంగా ఉన్నాయి. ఇందులో చాలా వరకు పక్కదారి పట్టిందని స్పష్టమవుతోంది. రాష్ట్రానికొచ్చిన ఎరువుల్ని వ్యవసాయ శాఖ అధికారులు ప్రైవేటు దుకాణాలు, మార్క్ఫెడ్కు యాభై యాభై నిష్పత్తిలో కేటాయిస్తారు. అందులో అమ్మకాలు, నిల్వల వివరాల్ని ఎప్పటికప్పుడు తీసుకుంటారు. అంటే పంటలు వేయకముందే యూరియా అధికంగా అమ్ముడవుతోందని అధికారులకు తెలుసు. అప్పుడైనా కొంటున్న వారి ఆధార్ నెంబర్లేంటని విచారిస్తే విషయం బయటపడేది. కానీ అధికారులు పట్టించుకోలేదు. రాష్ట్రంలో బుధవారం నాటికి ఐదు లక్షల అరవై తొమ్మిది వేల టన్నుల యూరియా విక్రయాలు జరిగాయి. ఇందులో మార్క్ఫెడ్ ద్వారా రెండు లక్షల నాలుగు వేల టన్నులే విక్రయించారు. అంటే మొత్తం అమ్మకాల్లో ముప్పై ఐదు పాయింట్ ఎనిమిది ఐదు శాతం మాత్రమే. వచ్చిన యూరియాలో ఎవరికెంత కేటాయించారో, ఏ నెలలో ఎంత అమ్మారో కూడా లెక్కలు చెప్పలేని పరిస్థితి. ఆధార్ కార్డు తీసుకెళ్లినా, నెంబర్, ఓటీపీ చెప్పినా ఎరువులు ఇచ్చేస్తారు. అంటే పొలం వేయకపోయినా వెళ్లి తీసుకోవచ్చు. వ్యాపారులు కూడా తమకు తోచిన వారి ఆధార్ నంబర్లతో బిల్లులు రాసేయొచ్చు. ఏప్రిల్ నుంచి జూలై వరకు చాలా అమ్మకాలకు ఇది ఒక కారణం. ఫలితంగా అవసరమైన రైతులకు యూరియా దొరకట్లేదు. కూటమి ప్రభుత్వం సాంకేతికతకు పెద్దపీట వేస్తోంది. యాప్ ద్వారా రియల్ టైం వాతావరణం, ఇతర సమాచారాలు అందిస్తోంది. కానీ రైతుకు తమ గ్రామంలోని దుకాణంలో ఎరువులెంతున్నాయో తెలియదు. రియల్ టైంలో ఎక్కడెంత ఎరువులున్నాయో కనిపిస్తే స్థానిక అవసరాలకు అనుగుణంగా కేటాయింపులు చేయొచ్చు.